ప్రార్థన చేసి మీకు ఒక్కొక్కరికి ఒక్కొక్క బ్రష్, ఒక్కొక్క ఆ, ఏమేమి ఇవ్వాలో పాస్టర్ గారి చేతుల మీదుగా మీకు ఇస్తారు. తర్వాత అందరూ తీసుకోండి. ఇప్పుడు ప్రారంభించుకుందాం. పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు, తర్వాత నేను ప్రార్థన చేసుకున్నాము. మహాపరిశుద్ధుడువును మహాగణుడువును సర్వశక్తిమంతుడు అయిన మా పరమ తండ్రి, నీ ఘననామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. నాయనా, నీ ఉన్నతమైన కృపలో ఈ చిన్నారి బిడ్డలను చూడడానికి నాయనా నువ్వు చూపిన కృప కొరకే నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గత కాలంలో ప్రభా మూడు పర్యాయాలు బిడ్డలను చూడడానికి వచ్చాం. ఆహారం పెట్టడానికి నాయన వస్త్రాలు ఇవ్వడానికి మేలు చూపావు, నీ స్తోత్రాలు. చిన్నారి బిడ్డలనైనా కొందరు తల్లిదండ్రులకు దూరమై నాయన ఇక్కడ ఆదరించబడుతున్నటువంటి చిన్నారి బిడ్డలను బట్టి నీకు వందనాలు. యాజమాన్యాన్ని మీ చేతులకు అప్పగిస్తున్నాను. ఈ చిన్నారి బిడ్డల పట్ల వారికి ఉన్న ప్రేమ, వారికి ఉన్న ఆలోచన కనికరమును బట్టి వీరిని పోషిస్తూ ఉండగా అనాథులైన వారిని ఎవరు చూస్తారయ్యా, నీవు తప్ప ఎవరు చూడలేరు గనుక నాయన వంద మాటలు నోటుతో పలుకుట కంటే చేతితో చేసే ఒక పనైనా చాలు అన్నట్టుగా ఇదిగో నాయన చిరు కానుకలుగా నాయన చిన్నారి బిడ్డలకి ఇవ్వడానికి తీసుకుని వచ్చాం. ప్రభా మీరు దీవించి ఆశీర్వదించండి. మా ప్రభాని కొందనాలు. యానివర్సరీ డే మాకు ఇచ్చినటువంటి యానివర్సరీ డేని పురస్కరించుకుని ప్రభా ఇలాంటి కార్యక్రమం చేయడానికి కృప చూపించినందుకు వందనాలు. మాకు ఇచ్చిన ఆరోగ్యాలను బట్టి నీకు వందనాలు. అయినా వారికి లోకములో ఉన్న మలినాలు తెలియదు నాయన, పరిశుద్ధులుగా చిన్నారి బిడ్డలు ఉన్నారు. ఇలాంటి వారిని ఆటంకపరచక నా యొద్దకు రానమ్మని సెలవిచ్చావు నాయన. అలాగనే నీ బిడ్డలు ప్రభా నీ సన్నిధిలో ప్రార్థనలోను విద్యారంగంలోను ప్రభా ముందుకు వెళుతూ ఉండగా నాయన వారు వెళ్లే దారి మార్గంలో కాపాడే దూతలను కావలి ఉంచండి. అధ్యాపకులు చెబుతున్న బోధనలు నీ పిల్లల వినుబుద్ధిని దయచేయండి. వీరిలో అనేక మందిని ప్రభా ఆయన ప్రొఫెసర్స్ని అనేక మందిని ప్రభా ఉన్నతమైన విద్యారంగంలో గొప్పవారిగా చేయమని వీరందరినీ దీవిస్తూ ఉన్నాం. నీ స్తోత్రాలు ప్రభా. దీనదాసుని కుటుంబముగా నా తోడు వచ్చినటువంటి నా సోదరుడు ప్రియ కుమారుడు సెడ్రిక్ను బట్టి, నా మిత్రుడు ప్రభా ఏడుకొండల గారిని బట్టి కూడా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. వారిని కూడా ఆశీర్వదించండి, దీవించండి. ఇప్పుడు ప్రభా ఇవి డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉండగా నీ బిడ్డలను దీవించండి. మాకు ఇచ్చిన సంఘాలను బట్టి నీ కొందనాలు. జీసస్ హోలీ ప్రేయర్ టీమును జ్ఞాపకం చేసుకుని దినదినం వర్ధిల్లింప చేయండి. మాకు అప్పగించబడిన సంఘాలను కూడా దీవించి ఆశీర్వదించండి. ఆయన ఈ కార్యక్రమం దీవెనకరంగాను ఆశీర్వాదకరంగాను జరిగించమని, మరలా నీ చిత్తమైతే ప్రభువా నీ బిడ్డలను మేము చూడడానికి మరొక అవకాశాన్ని మాకందరికీ కలుగు చేయమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు నీకే ఆరోపణ చేస్తూ ఉన్న వాటిని ఉన్న చోటున బిడ్డలందరినీ మీ చేతులకు అప్పగిస్తూ యాజమాన్యాన్ని, మా సహోదరి సిస్టర్ గారిని, వారి కుటుంబాన్ని, బిడ్డలను, ఇక్కడ పరిచర్య చేస్తున్న కుమారుడు ప్రసాద్ను, ప్రతి ఒక్కరిని కూడా మీ చేతులకు అప్పగిస్తూ మీ మెండైన ఆశీర్వాదాలను దయచేయమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు నీకే ఆరోపణ చేస్తూ మా ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ప్రార్థించి మీకు అప్పగించి వేడుకుంటూ ఉన్నాం తండ్రి.
యేసు రక్తమే ఛాయం, ప్రభుయేసు రక్తమే ఛాయం, ప్రభుయేసు నామ సంపూర్ణ విజయం. అపవాది క్రియలు అనంతకాల నాశనం కలుగునగాక. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క నిత్య సన్నిధి సహవాసం చేరి ఉన్న చిన్నారి బిడ్డలకును నాయన, ఈ బిడ్డలతో ప్రభా పరిచర్యలు ముందు కొనసాగుతున్న యాజమాన్యానికి, కుటుంబానికి, ఇదిగో ప్రభా ఇక్కడ వారికి ఉండే నివాసం పడిపోయింది, దానికి కూడా అనేక మందిని దాతలను ప్రభా పురుకొల్పండి. చిన్నారి బిడ్డలనైనా వారికి ఉండడానికి నివాసం కావాలి కనుక కూలిపోయినటువంటి ఆ యొక్క షెల్టర్ను మరలా నిర్మించడానికి కృపాద్వారాలు తెరిచి నీ సహాయంతో ముందుకు నడిపించి నీ రాకడ పర్యంతము సదా తోడైండి ముందుకు నడిపించునుగాక. ఆమేన్. ఆమేన్. గాడ్ బ్లెస్ you రా. అందరికీ వందనాలు. ప్రైజ్. ఆ, ఇటేపుకి వచ్చేసి
పక్షముగా నువ్వు ఉండి మేలు చేస్తున్నందుకే నీకు స్తోత్రాలు, స్తుతులు ప్రభువా. చిన్న విషయంలో ప్రభువా నువ్వు మేలు చేసావు తండ్రి. బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి ప్రభువా. స్తోత్రాలు. వివాహ దినాన్ని బట్టి ప్రభువా, మేము జరుపుకుంటున్న విధానాన్ని బట్టి ప్రభువా, బిడ్డలకి ఇచ్చిన కృపను బట్టి ప్రభువా మీకు కృతజ్ఞతాస్తుతులు. చిన్న బిడ్డలను దీవించి ఆశీర్వదించండి ప్రభువా. ఇటువంటి వారిదే నాయన నాకు ఇష్టమైన బిడ్డలు అన్నావు ప్రభువా. నీకు ఇష్టమైన బిడ్డలుగా తీర్చి మలచి నాయన జ్ఞానవంతులుగా తెలివైన వారిగా ప్రభువా స్తోత్రాలు తండ్రి. అయ్యా బిడ్డలను నడిపిస్తున్నటువంటి అయ్యా మేనేజ్మెంట్ వారిని కూడా ప్రభువా మీరు దీవించండి ప్రభా. బిడ్డలకి ఏ కొదువు రాకూడదు యేసు నామములో దేవా. సమృద్ధితో దీవించబడును గాక, ఆశీర్వదించబడును గాక, వర్ధిల్లును గాక యేసు నామములో దేవా. బిడ్డలకి కడుపు నిండుగా ఆహారము ఉండును గాక యేసు నామములో దేవా. స్తోత్రాలు తండ్రి. అట్టి కృప ఆత్మ సన్నిధి నాయన బిడ్డలకి సమృద్ధి కలిగిన ఆహారమును అనుగ్రహించమని, హాస్టల్ ఇంకా ఇంకా అధికముగా నింపమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
అందరికీ వందనాలు. మా కొరకు ప్రార్థన చేయండి. గత కాలంలో ఈ నాలుగోసారి మీ దగ్గరికి వచ్చాం. ఆ దేవుని కృపను బట్టి మాకు ఈ అవకాశాన్ని కలిగజేసిన సిస్టర్ గారికి ప్రత్యేక వందనాలు. మీకు ఉదయకాలం బ్రేక్ఫాస్ట్ చేయడానికి, ఆ ఇడ్లీ వేయడానికి కానీ ఉప్మా వేయడానికి కానీ కావాల్సిన మెటీరియల్స్ కూడా హోమ్ సర్వ్ కొన్ని, అంటే మేము రో- ఎక్కువ రోజులు ఇవ్వలేకపోయినా రెండు మూడు రోజులకి సరిపడే రీతిలో ఉండాలని అనుకున్నాం. అననుకూలత అయిపోయింది. దేవుని చిత్తమైతే మళ్ళీ మేము రావాలని ఏం చేయాలి?
మాకు.
నీవు తప్ప నాకు ఇలలో ఎవరున్నారయ్యా? నీ ప్రేమ కన్నా సాటి భువిపై ఏది లేదయ్యా. నువ్వంటూ లేకుంటే నే బ్రతుకలేనయ్యా, నేనిలా ఉన్నానంటే నీదయేనయ్యా. నీ ప్రేమ లేకుంటే ఈ జన్మ లేదయ్యా, గుండె నిండా నిండున్నావు ఓ నా యేసయ్యా. నీవు తప్ప నాకు ఇలలో ఎవరున్నారయ్యా? నీ ప్రేమ కన్నా సాటి భువిపై ఏది లేదయ్యా. కష్టాల చెరలో చిక్కుకున్న నన్ను నీ ప్రేమ వరమే కురిపించినావు. ఈ లోకమంతా వెలివేస్తున్నా నీ ప్రేమ నాపై చూపించినావు. నీ అరచేతిలో నన్ను దాచినావయ్యా, నా చేయి విడువక నన్ను నడిపినావయ్యా. నా తోడైనా నీడై వెంటుంటే చాలయ్యా, నువ్వంటూ లేకుంటే నే బ్రతుకలేనయ్యా. నేనిలా ఉన్నానంటే నీదయేనయ్యా. నీ ప్రేమ లేకుంటే ఈ జన్మ లేదయ్యా, గుండె నిండా నిండున్నావు ఓ నా యేసయ్యా. నీవు తప్ప నాకు ఇలలో ఎవరున్నారయ్యా? నీ ప్రేమ కన్నా సాటి భువిపై ఏది లేదయ్యా. కన్నీటి అలలో మునిగిన నన్ను నీ దివ్యకరమే అందించినావు. ఆ సిలువలోనే నీ ప్రాణమును నన్ను రక్షింప అర్పించినావు. నీ కృప నీడలో నన్ను కాచినావయ్యా, ఒక క్షణము వీడక కాపాడినావయ్యా. నా శ్వాసే నా ధ్యాసై నువ్వుంటే చాలయ్యా, నువ్వంటూ లేకుంటే నే బ్రతుకలేనయ్యా. నేనిలా ఉన్నానంటే నీదయేనయ్యా. నీ ప్రేమ లేకుంటే ఈ జన్మ లేదయ్యా. గుండె నిండా నిండున్నావు ఓ నా యేసయ్యా. నీవు తప్ప నాకు ఇలలో ఎవరున్నారయ్యా? నీ ప్రేమ కన్నా సాటి భూమిపై ఏది లేదయ్యా. నీవు తప్ప నాకు ఇలలో ఎవరున్నారయ్యా? నీ ప్రేమ కన్నా సాటి భూమిపై ఏది లేదయ్యా. నువ్వంటూ లేకుంటే నే బ్రతుకలేనయ్యా. నేనిలా ఉన్నానంటే నీదయేనయ్యా. నీ ప్రేమ లేకుంటే ఈ జన్మ లేదయ్యా. గుండె నిండా నిండున్నావు ఓ నా యేసయ్యా. నీవు తప్ప నాకు ఇలలో ఎవరున్నారయ్యా? నీ ప్రేమ కన్నా సాటి భూమిపై ఏది లేదయ్యా.